సో వాటి గురించి మీరు చెప్పండి. సో చిన్న అంటే మీ బాబు చిన్న ఉన్నప్పుడే మీ హస్బెండ్, సో ఇవన్నీ స్టోరీ, మీరు స్టార్టింగ్ మీ జీవితం ఎట్లా స్టార్ట్ అయింది చెప్పండి.
మా బాబు 3 నెలల పిల్లగాడు ఉన్నప్పుడే మా భర్త చనిపోయాడు. చనిపోతే ఇక అక్కడ ఏం ఆస్తి లేకుండే. మా అమ్మ వాళ్ళు అన్నారు, ఆడగుట్ల ఏం ఆస్తి లేదు కదా, ఆడగుట్ల రెక్కల కష్టంతో బతకాలి కదా, అదే కష్టం ఇక్కడ చేసుకో, లేదంటే ఇంకో పెళ్లి చేస్తామంటే నాకు పెళ్ళి వద్దు, నాకు కొడుకే కావాలని నేను పోను అన్నాను.
రైట్. సో ఏ
तरह के काम करने पड़े जीवन में।
దాని తర్వాత చేసినారు మీ లైఫ్లో?
బాబు చిన్నగా ఉన్నప్పుడే ఇక ఎట్లనన్నా చేసి బతకాలని స్కూల్లో ఆయమ్మ పని చేసిన.
సో
और ये कब की बात है, कितने साल पहले की बात है?
ఇప్పుడు ఏ టైంలో ఇది, ఎన్ని డబ్బులు మీకు వస్తుండే?
మా బాబు ఒక సంవత్సరం బాబు ఉన్నప్పుడు స్కూల్లో చేసిన, 600 ఇచ్చారు.
तो जब इसका बच्चा 20 इयर्स के पहले के बात ये, वहाँ से
దాని తర్వాత అంటే ఇక డబ్బులు సరిపోతలేవని చిన్నగా ఒక హోటల్ పెట్టుకుని ఉంటే, హోటల్ పెట్టుకొని నడిపిస్తూ ఉంటే అందులో కూడా లాస్ వచ్చింది. ఒక 6 లక్షలు అప్పు అయింది.
उसके बाद
తర్వాత ఏం చేసినా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అర్థం కాని టైంలో ఇళ్ళల్లో పని చేద్దామని పోతా చేసిన. కొన్ని రోజులు ఇళ్ళల్లో పని చేస్తే ఒక డాక్టర్ అమ్మ నాకు పరిచయం. ఏం శివలీల ఇక్కడెక్కడ పోతున్నావు అంటే, ఇళ్ళల్లో పని చేస్తున్నా మేడం అని అంటే, నువ్వు గా ఇళ్ళల్లో పని ఏం చేస్తావు, నా దగ్గరికి రా, నేను ఒక పని ఇస్తా, నేను చెప్పిన పని చెయ్యు అని అన్నది. ఏం పని చేయాలి మేడం అంటే, నాకు వంట చేసి పెట్టు, నేను డ్యూటీకి పోతా, వచ్చే వరకు వంట చేసి పెట్టు అని అంటే వంట చేసి పెట్టిన.
तो उसके बाद लेडी डॉक्टर।
वो बोली मैं
వంట చేయము ఒక 10 సంవత్సరాలు చేసిన.
10 साल।
10 साल एज अ मेड किसी के घर पर जाके झाड़ू पोछा बर्तन।
ఎట్లా వచ్చింది మీ జీవితంలో?
వెస్టేజ్ బిజినెస్ అంటే ఇక్కడ రేణుకా మేడం ఉంది, మా అప్లైన్ ఆమెనే. అయితే వాళ్ళు చిన్నప్పటి నుంచి గుళ్ళ మా నాన్న పనిచేసేవాడు, సాయిబాబా గుళ్ళ. నేను గుళ్ళనే ఉండి ఇదంతా పని చేసిన. పక్కకైతే రూమ్ అయితే రెంట్ అయితే కట్టలేను, కానీ మా నాన్న దగ్గర ఉండి ఇదంతా పని చేసిన. వాళ్ళ అత్తమ్మ నాకు చాలా ప్రేమగా చేసేది, వాళ్ళ దగ్గర బాగా పరిచయము. రేణుకా మేడం ఏమన్నది, అక్క గిట్ల ఒకటి ఉన్నది చేసుకుందామని అంటే, సరే ఆమె ఏం అనలేదు కానీ సరే పోదాం రేణుకా పోయి అని పోయి సామాన్ తెచ్చుకున్నా అంతే. ఆ రోజు మొదలు పెట్టిన ఇప్పటి వరకు నేనైతే ఆపలేను.
तो रेणुका मैडम काम करा है पूरा जैसा 20 इयर्स।
20 साल मतलब
16 इयर्स तक उन्हें।
16 साल आप एक मंदिर में ही रहे अपने बेटे के साथ, यादगिरी के साथ। यादगिरी में आपको बता दूं हमारे साथ और शिवलीला जी को, अभी शिवलीला जी अपनी स्टोरी बता रही हैं। फिर वेस्टीज बिजनेस कैसे आया, रेणुका जी ने बताया।
सो रेणुका मैडम बताए थे बिजनेस के बारे में। तो इन्हें बोला था, इन्हें मैडम ने बोला था कि चलो ठीक है, अगर బిజినెస్ నాకు చెప్పలేదా, నా దగ్గర పైసలు లేవు, నేను ప్రోడక్ట్ కొనా అని?
ఏం చెప్పాలి, నేను ఒక్క మాట కూడా అడగలేను.
ఎందుకు?
అంటే నాకు ఎట్లయినా ఏ సక్సెస్ కావాలి, ఏదైనా దానిలో ఇలా ఏమన్నా ఉండొచ్చు, చేద్దాము, ఇన్ని చేసినా కదా ఇది కూడా చేసేద్దామని.
तो इतने साल इतने सारे काम करे हैं, ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేసి, ఎవరు మీ మాట ఎవరు వింటుండే, మీరు ఎట్లా స్టార్ట్ చేసారు?
అంటే మా చిన్నమ్మ కూతురు కంబలపల్లిలో ఉంటుంది. ఫస్ట్ ఆమె దగ్గరికి పోయినా, పోతే తిట్టింది, ఏదో ఒకటి పట్టుకొని వస్తావు, పిచ్చి పట్టింది, నేను ఎర్రగడ్డకి వేసి రావాలి, నువ్వు ఏదో ఒకటి పట్టుకొని వస్తావు, అన్నీ చేసింది కాక ఏదో ఒకటి పట్టుకొని వచ్చావు అని తిట్టింది. తిట్టినా కానీ లేదు, అలా మంచిగా ఉంది చేద్దాం, మంచిగా ఉంది చేద్దాం అని ఒక సంవత్సరం బతిలాడినా మేము.
तो బాగా చేసిండ్రు మళ్ళీ.
खाना तुम्हारे
దాని తర్వాత ఇక మళ్ళీ మా బాబుకు చెప్తూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా, వినలేడు. నేను చెయ్య, నాకు ఇష్టం లేదు, అదేందో నాకు తెలియదు అని చెప్తే కూడా ఇక 6 నెలలు నన్ను విడిచిపెట్టి ఈ కుకుట్పల్లి లాగా కానిస్టేబుల్లో పోయి అక్కడనే ఉన్నాడు. ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేసేవాడు. 6 నెలలు మాట్లాడలేదు నాకు ఈ బిజినెస్ వాళ్ళు. కానీ మాట్లాడకున్నా సరే కానీ నేను బిజినెస్ చేస్తూనే పోయినా.
సో ఎట్లా చేసిండ్రు మీరు పని ఎట్లా చేసిండ్రు, ఎవరిని కలిసి ఎట్లా చేసిర్రు అన్న కానీ
टर्निंग पॉइंट कैसे आया?
ఎట్లా టర్నింగ్ పాయింట్ వచ్చింది నీకు?
అంటే నాకు చదువు కూడా రాదు, ఓన్లీ ఇట్లా కొనుక్కుంటే బాగుంటుంది, జస్ట్ ఇట్లా సామాన్ బాగుంది, సబ్బులు బాగున్నాయి, పేస్ట్ బాగుంది, వాడండి, వాడి నచ్చితేనే చేయండి, లేకుంటే వదిలేద్దాం ఉండే అని చెప్పారు.
ఎవరికి చెప్పేటోళ్ళు?
ఇట్లా మా అంటే ఇట్లా పోతా ఉంటే వస్తూ ఉంటే వాళ్ళకు కూడా చెప్పిన, మా చుట్టాలకు కూడా చెప్పిన, కొంతమంది నమ్మిన వాళ్ళు నమ్మిండ్రు, నమ్మిన వాళ్ళు వచ్చారు, ఇక్కడ ఉన్నారు, నమ్మిన వాళ్ళు ఆనే ఉన్నారు.
సో మీకు ఎందుకు అలవాటు?
నేను ఈ బిజినెస్ వల్ల నేను వెళ్ళిపోయాను.
इस बिजनेस के कारण से ही इन्हें यादगिर ने छोड़ के गया।
అట్లా కాదు, అట్లా కాదు.
అది గోగ్రామ్ మీటింగ్కు ప్రభాకర్ సార్ పోదామక్క పోదామక్క అంటే నాతో కాదు, నాకు మేడం సెలవు ఏది అని అంటే యాదగిరి తీసుకుపోతాక్క అంటే తొలకపోబెట్టా అని చెప్పిన.
सॉरी, गोक्रॉन।
అన్నాక నా దగ్గర డబ్బులు కూడా లేకుండే, వేరే వాళ్ళ దగ్గర 4 లేక ఇంట్రెస్ట్ తెచ్చి టికెట్ బుక్ చేయించిన. యాదగిరికి తెలియదు అది నేను బిజినెస్ సంగతి.
तो इनके अपलाइन बोलते थे तो
గోక్రాన్కి ఇష్టం అనిపించింది.
అంటే నేను బలవంతంగా పంపించిన.
ఏం చేసి బాబా?
मेडल
అంటే ఇట్లా పనున్న దాబెట్ట అంటే వచ్చిండు. వచ్చినాక ఏంది మామ అంటే నువ్వు మీటింగ్కి వెళ్ళు అని చెప్పిన. నేను వెళ్ళను అని అన్నాడు. వెళ్తే మీటింగ్కి వెళ్ళు, లేకుంటే బయటికి వెళ్ళిపోవాలి, బట్టలు బ్యాగ్లో పెట్టి బయట పడేసిన.
यूनिवर्सल।
यूसीडी। और आप हाईएस्ट चेक क्या रहा है?
1,66,000.
1,66,000, 1,60,000।
1,66,000 रुपए। बाप रे बाप, मतलब एक शब्द नहीं है मेरे पास। है धरती पे कोई ऐसा बिजनेस जो एक ऐसे सिंगल लेडी को, सिंगल पेरेंट को, दो लोगों का परिवार है, को एम्पावर कर सके और उनके घर में एक की इनकम आ सके। कोई गाड़ी भी ले ली है आपने?
కార్ ఏదైనా తీసుకున్నారు?
10 లక్షల కారు పేరు నాకు రాదు కానీ 10 లక్షల కారు.
10 लाख का फ्रॉन्क्स कार लिया है।
10 लाख रुपए की गाड़ी ले ली है।
ड्राइविंग नहीं आता, ड्राइविंग नहीं आता, मगर 10 लाख की गाड़ी ली।
ड्राइविंग नहीं आता है, ड्राइविंग चलाने नहीं आता है, लेकिन ड्राइव
चलानी नहीं आती है, यादगिरी को आती है, बेटा चलाता है, आप बैठते हो, अब कैसा लगता है?
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, చేస్తే ఇదే బిజినెస్ చేయాలి, లేకుంటే లేదు, వేరే పని ఏం చేయొద్దు, లేకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది.
तो कोई भी काम अभी बहुत अच्छा लग रहा है। अगर काम करना है तो वेस्टीज ही करना है, नहीं तो मरना है, ऐसा लगता है।
यहाँ जितनी लेडीज बैठी हुई हैं उनको क्या बोलना चाहेंगे आप?
ఇక్కడ ఎంతో మంది లేడీస్ మీరు ఇక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
లేడీస్కు అంటే నేను ఒకటే చెప్తా, మనము ఒంటింట్లోనే ఉంటే వంటింటికి పరిమితం అయిపోతాం. బయటకు వస్తే బయట ప్రపంచం అంతా తెలుస్తుంది. మనం వెస్టీజ్లోకి వచ్చినామంటే మన వినింగ్ టీం వల్ల అన్నీ నేర్చుకోవచ్చు, అన్ని అవకాశాలు తీసుకోవచ్చు.
तो हम घर में बैठे तो ఇప్పుడు మరి మీ ఇంట్లో అంటే అక్కడ పని మనిషిని పెట్టిరా మరి అక్కడ మీరు పని చేసే దగ్గర?
లే, మీ ఇంట్లో పని మనిషి
మీ ఇంట్లో పని మనిషి పెట్టిరా?
మా ఇంట్లో పెట్టలే.
नहीं है, क्योंकि फिर वो तो उसको आप रख ही नहीं सकते हो, क्योंकि उसको फिर आप वेस्टीज दिखा दोगे, इंडिपेंडेंट कर दोगे।
మీరు పని మనిషిని పెట్టుకోలేదు కదా, పెట్టుకోలేదు కదా.
పెట్టలే.
ఎందుకనంటే మళ్ళీ ఆమెకు కూడా మళ్ళీ వెస్టీజ్లో తీసుకొచ్చి మళ్ళీ ఆమెకు కూడా బిజినెస్ చేపిస్తారు కదా.
चलिए, thank you, thank you so much Rajendra ji and.